నెల ఇరవై నాలుగో తారీఖు నుంచి ఒకటో తారీఖు వరకు పదవ తరగతి సప్లిమెంటరీ పరీక్షల్లోని నిర్వహించబోతున్నాము. ఈ పదవ తరగతి పరీక్షల కేంద్రాలని కొన్ని పాఠశాలని కేటాయించడం జరిగింది. కేటాయించబడినటువంటి పాఠశాలల్లో మరియు మౌలిక వసతులతో పాటు అక్కడ ఉన్నటువంటి సిబ్బందిని ఇన్విజిలేటర్లుగా కూడా తీసుకోవడం జరిగింది. ఆయా పాఠశాలల ప్రధానోపాధ్యాయులు చీఫ్ సూపరింటెండెంట్లుగా తీసుకోవడం కూడా జరిగింది. ప్రధానంగా ఈ యొక్క పరీక్షల నిర్వహణ జరిగినంత కాలం అక్కడ వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంటుంది. పోలీసు వారి బందోబస్తును కూడా నిర్వహిస్తున్నాం. ఈరోజు పదవ తరగతి సంబంధించినటువంటి ప్రశ్నపత్రాలు కూడా పోలీస్ స్టేషన్కి రావడం జరిగింది. ఆయా చీఫ్ సూపరింటెండెంట్లు, డిపార్ట్మెంట్ల ఆఫీసర్లు ఈ యొక్క పరీక్ష ప్రశ్నపత్రాలని స్ట్రాంగ్ రూముల్లో భద్రపరచడం జరుగుతుంది. వీటిని ఆయా రోజువారీగా ఇరవై నాలుగో తారీఖు నుంచి ఒకటో తారీఖు వరకు జరిగేటువంటి ఈ పరీక్షలకి సంబంధించి ఆ రోజువారీ విత్డ్రా చేసుకొని అక్కడ పిల్లలకి నిర్వహణ చేయవలసిందిగా జరుగుతుంది. తెలియజేయడం ఏమనగా, తల్లిదండ్రులు మీ విద్యార్థులు నిర్ణీత సమయానికి ఆ యొక్క పరీక్షా కేంద్రాలకి చేరుకునేలాగా మీరందరూ కూడా సహకారం చేసి పిల్లలందరికీ మంచి మార్కులతోటి పాస్ అయ్యేలాగా సహకారం అందించి అందరూ కూడా వంద శాతం పాస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.